జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు అఖిల భారతీయ యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్ యాదవ్ అధ్యక్షతన జగన్మోహన్ రెడ్డిపై నిరసన గళం నినాదించిన సమావేశంలో నెల్లూరు జిల్లాలోని అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు కలిసి నెల్లూరు మినీ బైపాస్ నందు గల మహాత్మా జ్యోతిరావు పూలే సెంటర్ నందు సమావేశం నిర్వహించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పత్రికా సమావేశంలో బీసీ అధికారులపైన అనుచితమైన అగౌరవమైన పదజాలంతో మాట్లాడడం అన్ని కుల సంఘాల నాయకులు సంయుక్తంగా ఖండించారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల. మాకు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, బీసీ జాతీయ ప్రతినిధి, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు. ఆయన ఒకటే చెప్తుంటాడంటే, బీసీలు అనేవాళ్ళు ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకబడలేదు అంటాడండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇచ్చేది. ఈరోజు చూశారు కదా మీరు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు, గౌరవనీయులు. ఆయనకు గౌరవిస్తామండి. బీసీలు అంటే ప్రతి ఒక్కరిని గౌరవించే మనస్తత్వం మాది. అయ్యా, నిన్న నువ్వు ఏం మీడియాలో మాట్లాడినావు? ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అంటే సివిల్ సర్వీసులో వాళ్ళు ఎంత త్యాగం చేసి ఆ పోస్టులోకి వస్తారు, వాళ్ళని నువ్వు వీడు వాడు అంటావా? అయితే మా ఉన్న నాలెడ్జ్ ఏంటంటే, ఆనం వెంకటరమణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి అప్పుడప్పుడు చెప్తుంటాడు, ఇతను ఇంటర్ ఫెయిల్ అయిన వ్యక్తి, ఆయనకి తెలుసండి ఈయన ఏం చదివింది కూడా, నాకు తెలిసి 5వ క్లాసే ఈయన చదివింది కూడా. అందువల్ల వీళ్ళకి నాలెడ్జి లేదండి. అంటే మీకోసం మేము 78 సంవత్సరాలు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు మిమ్మల్ని మోసినారే, మీరు ఈ విధంగా అవమానంగా మాట్లాడతారా? గతంలో కూడా ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏపీ జెన్కో ఆయన ఛాంబర్లో ఉన్నప్పుడు ఒక ఓసీ ఎమ్మెల్యే గారు ఆయన మీద చేయి వేయటం జరిగిందండి. ఆయనకి మద్దతుగా కూడా ఆ రోజు మేము అందరం కూడా ఆయనకి మద్దతు ఇక్కడ పనిచేసాం. అయ్యా, ఇప్పటికైనా మీకు చెప్తా ఉండా, అయ్యా మీ పార్టీలో విషయం చెప్తాను, మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ విధంగా బీసీలని అవమానపరుస్తున్నారు, మీకు ఎంతవరకు అసలు మర్యాద ఉంటుంది? మీరు కూడా బయటికి రండి. అయ్యా, మీకు మేము ముఖ్యంగా ఇప్పుడు మా సోదరులు చెప్పినట్టు మా డిమాండ్ ఏంటంటే, నిన్న నువ్వు మాట్లాడిన దానికి ఈరోజు సాయంత్రం లోపల క్షమాపణలు చెప్పకపోతే బీసీలు మాత్రము ఈరోజు చైతన్యం అయిపోయినారు. నీ పార్టీలో ఉన్నటువంటి ఓసీ శాసనసభ్యులైతే కొంతమంది నెలలు ఇక్కడి నుంచే ఉద్యమం మొదలెట్టి నువ్వు చూస్తే యలహంక ప్యాలెస్లో కూర్చొని నాకేం కాదులేదు. రేపటి నుంచి మాత్రం ఇల్లు ముట్టడిస్తాం, ఇక్కడి నుంచే మొదలవుద్ది ఉద్యమం. కాబట్టి నువ్వు పద్ధతి మార్చుకొని గౌరవంగా ఈరోజు క్షమాపణ చెప్పాలనేది మా నెల్లూరు జిల్లా బీసీలు అందరి తరఫున మేము మాట్లాడుతున్నామండి. ఇదే మా
ఈనాటి యొక్క ముఖ్య ఉద్దేశం, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో బీసీల యొక్క అధికారుల గురించి చాలా చులకనగా మాట్లాడటం జరిగింది. ఆయన గురించి ఈ యొక్క సబ్జెక్టు, అయ్యా మీరు ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించున్నారు, మీరు మాట్లాడినటువంటి ఈ యొక్క విధానం వల్ల అందరూ ప్రతి ఒక్క బీసీ సోదరుడు, ప్రతి ఒక్క బీసీ బిడ్డ దీని గురించి చాలా చింతిస్తున్నారు, చాలా వేదనకు గురవుతున్నారు. మీరు మాట్లాడేటప్పుడు సరైన పదజాలాన్ని వాడవలసిందిగా మేమందరం కూడా మీకు సరిగ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నైనా మాట్లాడండి, మీరు ఆధిపత్య పార్టీలు కేవలం బీసీల యొక్క అధికారులను మీరు టార్గెట్ చేస్తూ మీరు ఈ రకమైనటువంటి పదజాలాన్ని వాడడం చాలా హేయకరమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఈనాడు అత్యధికంగా ఉండేటువంటి పరిస్థితి బీసీలు ఐఏఎస్లు, ఐపీఎస్లుగా అందరూ కూడా చదువుకొని రాణించి భవిష్యత్తులో భారతదేశానికి సేవలు అందించాలన్న ఉద్దేశంతో మా బడుగు బలహీన వర్గాల పిల్లలందరూ కూడా విద్యాభ్యాసం వైపు మొగ్గు చూపుతున్నారు. మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, ఏమండి ఇటువంటి ఉన్నత చదువులు చదివి కూడా మేము ఒక అధికార పార్టీల యొక్క అహంకారానికి, ఆధిపత్య పార్టీల అహంకారానికి మేమందరం కూడా బలి కావాల్సిందేనానని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు, మదన పడుతున్నారు. కాబట్టి మేము ఏ పార్టీ వారికైనా, ఏ అధికార పార్టీకైనా, అదే రకంగా ఏ ఆధిపత్య పార్టీ వర్గాల వారికైనా మేము తీవ్రమైనటువంటి హెచ్చరికను జారీ చేస్తున్నాం.
పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఏదైతే మాట్లాడాడో నిజంగా ఆయన అవగాహన ఏందో తెలుస్తూ ఉంది. ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కమిటీని వేసి కమిటీలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండాలి ఈ తిరుమల విషయాల మీద అని చెప్పేసి దాని మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా నీకు ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక సిన్సియర్ అధికారుల్ని నియమించి దర్యాప్తు చేస్తా ఉంటే పనికి మాలిన భాష మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆలోచించుకోవాలా ఎలాంటి వ్యక్తుల్ని మాట్లాడేమని.
ఈ విధంగా దాదాపు 20 సంవత్సరాలు అయిపోయింది కృష్ణయ్య గారు రిటైర్డ్ అయిపోయి నిస్వార్థంగా పనిచేసి సేవలు అందించి రాష్ట్రానికి ముఖ్యమైన సేవలు అందించి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వాలు గుర్తించి నామినేటెడ్ పదవుల్లో కూర్చోబెట్టినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంది అని అడుగుతా ఉన్నావు. రెండు, ఒక ఐపీఎస్ అధికారిని పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతావు అని అడుగుతా ఉన్నావు. మా కర్మ కాబట్టి భారతదేశంలో మేము చేసుకునే దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఏదైతే మైనారిటీలు అనే వాళ్ళు అడుక్కుంటారు మెజార్టీ వాళ్ళని. మాకు పట్టిన దరిద్రం ఏంటంటే మెజార్టీ పీపుల్ ఎవరైతే ఉన్నాం బీసీలో, మేము మైనార్టీలు అడుక్కుంటున్నాం. రాజ్యాధికారం కోసం అడుక్కునే పరిస్థితి మాకు ఏర్పడింది. ఆ విధమైన పరిస్థితుల్లో రాజ్యాధికారంలో మీరు కూర్చొని మీ దరిద్రాన్నంతా మేము చూస్తూ మీ దరిద్రమైన మాటలన్నీ వింటూ ఏ విధంగా ఉండాలని అడుగుతా ఉన్నాం. ఇంకొకసారి ఇలాంటి ప్రేలాపనలు ఎవడు మాట్లాడినా తోలు తీస్తామని చెప్తూ జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకో, నువ్వు ఎవరిని మాట్లాడుతున్నావో ఆలోచించుకో.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 100 మంది ఐఏఎస్ అధికారులని, ఐపీఎస్ అధికారులని పెట్టుకున్నారు. ఈ రోజు మా బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి మన కృష్ణయ్య గారిని మీరు అనవసరంగా ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు వాడు వీడు అనే విధంగా, అదే విధంగా గోపీనాథ్ను కూడా మీరు, జట్టి గోపీనాథ్ను కూడా మీరు ఇలా మాట్లాడటం చాలా దారుణ్యం. కాబట్టి మీరు మాట్లాడిన మాటని ఈ రోజు సాయంత్రం లోపల మీరు వెనక్కి తీసుకోకపోతే మా బీసీ సంఘాల తరపు నుంచి ప్రతి జిల్లా నుంచి మేము వచ్చి విజృంభించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీసీలు అంటే అంత చిన్న చూపా? మీరు గత గవర్నమెంట్ లో ఏం చెప్పారు? బీసీలు నా వెన్నుముక, బీసీలు నా బిడ్డలు, బీసీలకు నేను పెద్దపీట వేసే అన్నారు. ఈ రోజు ఏమైపోయింది ఆ మాట? కాబట్టి ఈ రోజు మాకు బీసీలందరికి కూడా మన ఐఏఎస్ అధికారి అయినటువంటి కృష్ణయ్య గారికి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తున్నాము.